Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ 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 కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిశాయని sub inspector S Krishna Obul Reddy అన్నారు. చిన్నచింతకుంట మండల పరిధిలోని ఆమాపూర్ గ్రామ సమీపంలో శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ మహోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా అధికారుల ఆదేశానుసారంగా శ్రీ కురుమూర్తి స్వామి అలంకరణ మహోత్సవం, ఉద్దాల మహోత్సవం కురుమూర్తి స్వామి సన్నిధానంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముఖ్య కూడళ్లలో అక్కడక్కడ సీసీ కెమెరాలతో పాటు పోలీస్ బందోబస్తు మధ్య అంగరంగ వైభవంగా జరిగిందని ఎస్ఐ గురువారం మీడియా ముందు తెలిపారు.
నేను చిన్న చింతకుంట మండలం, మహబూబ్నగర్ జిల్లా పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేశాను. గత నెల ఇరవై రెండో తేదీ పదో పదో నెల రెండు వేల ఇరవై ఐదు కురుమూర్తి జాతర ప్రారంభమైంది. అట్టి జాతరకు మహబూబ్నగర్ జిల్లా సంబంధించినటువంటి జిల్లా ఎస్పీ గారు జానకి ఐపీఎస్ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఇతర అధికారులందరూ పెద్ద ఎత్తున ఇరవై ఆరో తేదీ ఉద్దాల ఇరవై ఆరో తేదీ ఆభరణాలకు ఆభరణాల బందోబస్తుకు, ఇరవై ఎనిమిది ఉద్దాల మహోత్సవానికి దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల మంది పోలీస్ బందోబస్తును అరేంజ్ చేసి ఉద్దాల మహోత్సవాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వరకు, ఈరోజు అనగా ఇరవై ఇరవయో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై, దాదాపుగా ఇరవై ఐదు రోజుల నుండి కురుమూర్తి జాతర ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతిరోజు కూడా రోజుకు వంద మంది, రెండు వందల మంది పోలీసు బందోబస్తు అరేంజ్ చేసి పై అధికారుల పర్యవేక్షణలో ఎస్పీ గారు కూడా తరచుగా చెక్ చేసుకుంటా డిఎస్పీ డిఎస్పీ గారిని, సిఐ సిఏలను, ఇతర అధికారులను జాతరలో బందోబస్తుకు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా దొంగతనాలు కానీ, ఎటువంటి రోడ్ యాక్సిడెంట్లు కానీ, ఇతర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా జాతరను మొత్తము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా జాతరకు దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల పైన జనాలు వచ్చినా కూడా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా పోలీస్ తరఫున టెంపుల్ వారి కోఆర్డినేషన్తో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎటువంటి ఇతర సంఘటనలు కానీ జరగకోకుండా జాతరను ముగి జాతరను సక్సెస్ఫుల్గా ముగించడం జరిగింది. ఈ రోజుతో జాతర మొత్తం కంప్లీట్ అవుతుంది. సాయంత్రం ఏడు గంటలకల్లా జాతర మొత్తం అయిపోతుంది. కురుమూర్తి జాతర మొత్తం ముగింపు కార్యక్రమం జరుగుతుంది.